ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 19th May 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శ్రీమతమే మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తుంది. అందువలన శ్రీమతంను మర్చిపోకండి. మీ మతంను వదిలి తండ్రి శ్రీమతంనే అనుసరించండి. ప్రశ్న: పుణ్యాత్ములుగా అయ్యేందుకు యుక్తి ఏది? జవాబు: పుణ్యాత్ములుగా అవ్వాలి అంటే సత్యమైన మనసుతో, ప్రేమతో తండ్రి ఒక్కరినే స్మృతి చేయండి. కర్మేంద్రియాల ద్వారా ఎలాంటి వికర్మలు చేయకండి. అందరికీ మార్గంను తెలియచేయండి. ఈ పుణ్యకార్యం నేను ఎంత చేస్తున్నాను అని మీ మనసును ప్రశ్నించుకోండి. 100 రెట్లు శిక్షలు అనుభవించవలసి వచ్చే కర్మలేవి చేయలేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. చెక్ చేసుకోవటం వలన పుణ్యాత్ములుగా అయిపోతారు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మనం శివబాబా మతంపై నడుస్తున్నామని పిల్లలకు తెలుసు. వారి మతం అన్నిటికంటే శ్రేష్టాతి శ్రేష్టమైనది. అత్యంత ఉన్నతమైన శివబాబా తన పిల్లలను శ్రేష్టంగా చేసేందుకు ఏ శ్రేష్ఠ మతంనిస్తున్నారో, ఎలా ఇస్తున్నారో ప్రపంచానికి తెలియదు. ఈ రావణ రాజ్యంలో మనుషులెవ్వరూ మనుషులకు శ్రేష్ఠ మతంను ఇవ్వలేరు. మీరిప్పుడు ఈశ్వర్య మతం వారిగా అవుతారు. ఈ సమయంలో పతితుల నుండి పావనంగా అయ్యేందుకు పిల్లలైన మీకు ఈశ్వర్య మతం లభిస్తోంది. ఒకనాడు మేము విశ్వరాజ్యాధికారులుగా ఉండేవారమని ఇప్పుడు మీకు తెలిసింది. ఈ బ్రహ్మకు కూడా తన విశ్వాధికారిగా ఉండిన విషయం తెలియదు. విశ్వాధికారులు మళ్ళీ పూర్తి పతితులుగా అవుతారు. ఈ నాటకాన్ని బుద్ధి ద్వారా బాగా అర్థం చేసుకోవాలి. తప్పేమిటి, ఒప్పేమిటి, ఇందులోనే బుద్ధిలో యుద్ధం నడుస్తోంది. పూర్తి ప్రపంచమంతా ఇందులోనే బుద్ధిలో యుద్ధం నడుస్తుంది. పూర్తి ప్రపంచమంతా తప్పుగా ఉంది. ఒక్క తండ్రి మాత్రమే రైట్, సత్యం చెప్పేవారు. వారు మిమ్మల్ని సత్యమైన ఖండానికి అధికారులుగా చేస్తున్నారు. కనుక వారి మతంను తీసుకోవాలి. మీ మతానుసారం నడుచుకుంటే మోసపోతారు. కానీ వారు గుప్తము, నిరాకారులు. చాలామంది పిల్లలు పొరపాటు చేస్తారు. ఇది దాదా మతమని భావిస్తారు. మాయవారి శ్రేష్ఠ మతంను అనుసరించనివ్వదు. శ్రీమతంను అనుసరించాలి కదా. బాబా, మీరు చెప్పిన మతంను మేము తప్పనిసరిగా పాటిస్తామని పిల్లలు చెప్తారు. కానీ అనేక మంది అంగీకరించరు.
నెంబర్ వారి పురుషార్థానుసారం మతంను అనుసరిస్తున్నారు. మిగిలిన వారు తమ మతానుసారం నడుచుకుంటున్నారు. శ్రేష్ఠ మతంను ఇచ్చేందుకే తండ్రి వచ్చారు. ఇటువంటి తండ్రిని క్షణక్షణం మర్చిపోతారు. మాయా బాబా మతంను తీసుకొనివ్వదు. శ్రీమతం చాలా సహజం కదా. మనము తమోప్రధానంగా ఉన్నామని ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. నా మతం ప్రసిద్ధి చెందినది, శ్రీమద్ భగవద్గీత అని అంటారు. భగవంతుడు ఇప్పుడు చెప్తున్నారు, నేను ప్రతి 5000 సంవత్సరముల తర్వాత వస్తాను. నేను వచ్చి భారతదేశానికి శ్రీమతంనిచ్చి శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తాను. తండ్రి సావధానపరుస్తున్నారు. పిల్లలు శ్రీమతంను అనుసరించరు. తండ్రి ప్రతిరోజు అర్థం చేస్తూ ఉంటారు. పిల్లలు శ్రీమతంను అనుసరించటం మర్చిపోకండి. ఇది బ్రహ్మ చెప్పే మాట కాదు. శివబాబా ఇతని ద్వారా శ్రీమతంను ఇస్తున్నారని భావించండి. వారే ఇతని ద్వారా మతంనిస్తారు. అర్థం చేయించేది వారే. నేను ఆహార పానీయాలు సేవించను, నేను అపోక్తను అని చెప్తున్నారు. పిల్లలైన మీకు శ్రీమతంను ఇస్తాను. తండ్రి నెంబర్ 1 శ్రీమతంను ఇస్తున్నారు. నన్ను స్మృతి చేయండి. ఎటువంటి వికర్మలు చేయకండి. ఎంత పాపం చేశాను అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. అందరి పాప భండం నిండిందని మీకు తెలుసు. ఈ సమయంలో అందరూ తప్పుడు మార్గంలో ఉన్నారు. ఇప్పుడు మీకు తండ్రి ద్వారా రైట్ దారి లభించింది. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. గీతలో ఏ జ్ఞానం ఉండాలో ఇది లేనేలేదు. ఆ గీత తండ్రి ద్వారా తయారైంది కాదు. ఇది కూడా భక్తి మార్గంలో నిర్ణయమై ఉంది. భగవంతుడు వచ్చి భక్తికి ఫలంను ఇస్తారని చెప్తారు. పిల్లలకు జ్ఞానం వలన సద్గతి కలుగుతుందని అర్థం చేయించబడింది. అందరికీ సద్గతి కూడా కలుగుతుంది, దుర్గతి కూడా అందరిది అవుతుంది. ఈ ప్రపంచమే తమో ప్రధానంగా ఉంది. సతో ప్రధానంగా ఎవ్వరూ లేరు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు చివర్లో తమో ప్రధానమైపోయారు. ఇప్పుడు మృత్యు అందరి తలలపై నిలబడి ఉంది. భారతదేశమే ముఖ్యమైనది. గీత ఒక్కటే. దేవీ దేవతా ధర్మశాస్త్రం మరి ఇతర ధర్మాల్లో వెళ్ళటం వలన మీకేం లాభం? ప్రతి ఒక్కరూ తమ తమ ఖురాన్, బైబిల్ వంటి గ్రంథములే చదువుతారు. వారికి తమ ధర్మం గురించి తెలుసు.
ఒక్క భారతవాసులు మాత్రమే ఇతర అన్ని ధర్మాల్లోకి వెళ్ళిపోతారు. మిగిలిన వారంతా వారి వారి ధర్మాల్లో పక్కాగా ఉన్నారు. ప్రతి ధర్మం వారి ముఖాలు మొదలైనవి వేరువేరుగా ఉంటాయి. తండ్రి స్మృతి కలిగిస్తున్నారు, పిల్లలు మీరు మీ దేవీ దేవతా ధర్మంను మర్చిపోయారు. మీరు స్వర్గంలో దేవతలుగా ఉండేవారు. హంసో అర్థంను తండ్రి భారతవాసులకే వినిపించారు. పోతే ఆత్మలమైన మనమే పరమాత్మ కాదు. ఈ విషయాలు భక్తి మార్గంలోని గురువులు తయారు చేశారు. గురువులు కూడా కోట్ల లెక్కల్లో ఉంటారు. స్త్రీకి పతియే నీ గురువు, ఈశ్వరుడు అని చెప్తారు. పతియే పరమేశ్వరుడు అయినప్పుడు మళ్ళీ ఓ భగవాన్, ఓ రామ అని ఎందుకంటారు? మనుషుల బుద్ధి పూర్తి రాతి బుద్ధిగా అయిపోయింది. ఈ బ్రహ్మ నేను కూడా అలాగే ఉండేవాడినని స్వయంగా చెప్తున్నారు. వైకుంఠ రాజ్యాధికారి అయిన శ్రీకృష్ణుడు ఎక్కడా? అతన్ని పల్లెటూరి పిల్లవాడు అని చెప్పటం ఎక్కడా? శ్యామసుందరుడు అని చెప్తారు. కానీ వారికి దాని అర్థం ఏమాత్రమూ తెలియదు. ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయించారు. నెంబర్ 1 సుందరంగా ఉన్నవారే లాస్ట్ నెంబర్ తమో ప్రధానంగా నల్లగా అయిపోయాడు. ఒకప్పుడు మనం సుందరంగా ఉండి ఇప్పుడు నల్లగా అయిపోయామని మీకు తెలుసు. 84 జన్మల చక్రం పూర్తి చేసుకుని ఇప్పుడు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు తండ్రి ఒక్కటే ఔషధంను ఇస్తున్నారు. నన్ను స్మృతి చేయండి. ఆత్మలైన మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. మీ అనేక జన్మల పాపాలు వినాశనమైపోతాయి. రావణుడు వచ్చినప్పటి నుండి మీరు పతనం చెందుతూ చెందుతూ పాపాత్ములుగా అయిపోయారని మీకు తెలుసు. ఈ ప్రపంచమే పాపాత్ముల ప్రపంచం. ఇందులో ఒక్కరు కూడా సుందరమైన వారు లేరు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ సుందరంగా చేయలేరు. మీరు సుందరంగా స్వర్గవాసులుగా అయ్యేందుకే వచ్చారు. ఇప్పుడు నరకవాసులుగా క్షామంగా ఉన్నారు, అంటే నల్లగా ఉన్నారు. ఎందుకంటే కామచిత్తుపై కూర్చుని నల్లగా అయ్యారు. తండ్రి చెప్తున్నారు, కామ వికారం మహాశత్రు. దానిపై ఎవరైతే విజయం పొందుతారో వారే జగజ్జీతులుగా అవుతారు. నెంబర్ 1 కామ వికారం. అది ఉన్నవారిని పతితులని అంటారు. క్రోధీలను పతితులని అనరు. పతిత పావన, మీరు వచ్చి పతితం నుండి పావనంగా తయారు చేయండి అని తండ్రిని పిలిచారు. ఇప్పుడు తండ్రి వచ్చి ఈ అంతిమ జన్మలో పావనంగా అవ్వండి అని చెప్తున్నారు.
రాత్రి తర్వాత పగలు, పగలు తర్వాత రాత్రి వచ్చినట్లు సంగం యుగం తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. ఈ చక్రం తిరగాల్సిందే. అంతేకాని ఆకాశంలో లేక పాతాళంలో ప్రపంచం లేదు. సృష్టి అంటే ఇదే. సత్యుగము, త్రేతాయుగము ఇక్కడే ఉన్నాయి. వృక్షం కూడా ఇదొక్కటే. మరో వృక్షం ఉండేందుకు సాధ్యం లేదు. ఇవన్నీ వ్యర్థ ప్రలాపాలు. అనేక ప్రపంచాలున్నాయని అనటం అసత్యం. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. ఇప్పుడు తండ్రి సత్యమైన విషయాలను వినిపిస్తున్నారు. మేము ఎంతవరకు శ్రీమతంను అనుసరిస్తూ సతోప్రధానంగా అనగా పుణ్యాత్ములుగా అవుతున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. సతోప్రధానులను పుణ్యాత్ములు అని, తమోప్రధానులను పాపాత్ములు అని అంటారు. వికారాలకు వశమగుట పాపం. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు పవిత్రంగా అవ్వండి. నా వారిగా అయ్యారు కనుక నా శ్రీమతంను అనుసరించాలి. ముఖ్యమైన విషయము, మీరు ఏ పాపము చేయకండి. నెంబర్ 1 పాపము వికారాలకు వశమవటం. తర్వాత ఇంకా చాలా పాపాలు జరుగుతాయి. దొంగతనము, మోసము మొదలైనవి చాలా చేస్తారు. అనేక మందిని ప్రభుత్వం పట్టుకుంటుంది కూడా. ఇప్పుడు తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. మేమేమీ పాపకర్మలు చేయటం లేదు కదా. మేము దొంగతనం చేసిన, లంచం తీసుకున్న బాబాకు తెలుసని, వారికి అన్నీ తెలుసని భావించకండి. అన్నీ తెలిసిన వారు అంటే అర్థం ఇది కాదు. అచ్చా, ఎవరైనా దొంగతనం చేస్తారు, తండ్రికి తెలుస్తోందా? బాబా ఏం చేయగలరు? చేసిన దొంగతనానికి 100 రెట్లు శిక్ష అవ్వనే అవుతుంది. చాలా చాలా శిక్షలు అనుభవిస్తారు. పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇటువంటి పనులు చేస్తే శిక్షలు అనుభవించవలసి వస్తుందని తండ్రి తెలుపుతున్నారు. ఈశ్వరుని పిల్లలుగా అయి శివబాబా ద్వారా ఇంత వారసత్వం లభిస్తూ ఉంటే వారి బండారం నుండే దొంగతనం చేస్తే అది చాలా పెద్ద పాపం. కొందరికి దొంగతనం చేసే అలవాటు ఉంటుంది. వారిని జైలు పక్షులు అని అంటారు. ఇది ఈశ్వరుని ఇల్లు. సర్వము ఈశ్వరునిదే కదా. తండ్రి నుండి వారసత్వం తీసుకునేందుకు ఈశ్వరుని ఇంటికి వస్తారు. కానీ కొంతమందికి అలవాటైపోతుంది. వారికి 100 రెట్లు శిక్ష పడుతుంది. ఈశ్వరుని ఇంట్లోనే చోరీ చేసినచో అలాంటి వారికి శిక్షలు కూడా చాలా లభిస్తాయి. తర్వాత జన్మ జన్మలకు మురికి ఇంట్లో జన్మ తీసుకుంటారు. అంటే తమ అంతటకు తామే నష్టం చేసుకున్నారు కదా. స్మృతియే చేయని వారు చాలామంది ఉన్నారు.
ఏమీ వినరు. బుద్ధిలో చోరీ మొదలైన ఆలోచనలే తిరుగుతూ ఉంటాయి. సత్సంగాలకు వెళ్ళి అక్కడి నుండి పాదరక్షలు దొంగతనం చేస్తారు. వారికి ఇదే పని ఉంటుంది. ఎక్కడ సత్సంగం జరిగినా అక్కడికి వెళ్ళి చెప్పులు దొంగలిస్తూ ఉంటారు. ప్రపంచం పూర్తి మురికిగా ఉంది. ఇది ఈశ్వరుని ఇల్లు. దొంగతనం చేసే అలవాటు చాలా చెడ్డది. చిన్న దొంగే గజ దొంగగా అవుతాడని అంటారు. అంటే ఒక్క పైసా దొంగతనం వారే రేపు 1,00,000 రూపాయలు కూడా దొంగతనం చేస్తారు. మేము ఎంత పుణ్యాత్ములుగా అయ్యాము, ఎంత సమయం తండ్రిని స్మృతి చేశాము అని మనసులో స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎంతవరకు స్వదర్శన చక్రధారులుగా అవుతున్నాము, ఎంత సమయం ఈశ్వర్య సర్వీసులో ఉంటున్నాము, ఎన్ని పాపాలు తొలగిపోతున్నాయి అని ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. ఎంత పుణ్యం చేశాము, ఎంతసేపు యోగం చేశాము, ఎంతమందికి దారి చూపాము అని స్వయాన్ని పరిశీలించుకోండి. ఉద్యోగ వ్యవహారాలు భలే చేయండి. మీరు కర్మయోగులు. కర్మలు భలే చేయండి. బాబా ఈ బ్యాచ్లను తయారు చేస్తూ ఉంటారు. దీని ద్వారా మంచి మంచి వారికి అర్థం చేయించండి. ఈ మహాభారత యుద్ధం ద్వారానే స్వర్గద్వారాలు తెరుచుకుంటున్నాయి. కృష్ణుని చిత్రంలో క్రింద చాలా బాగా రాయబడి ఉంది. కానీ పిల్లలు ఇంకా ఇంత విశాలమైన బుద్ధి గలవారిగా అవ్వలేదు. కొంత ధనం లభిస్తే చాలు, వెంటనే నృత్యం చేయటం ప్రారంభిస్తారు. ఎవరికైనా చాలా ఎక్కువ ధనముంటే మాలాంటి వారు ఇంకెవ్వరూ లేరు అని కొందరు భావిస్తారు. ఏ పిల్లలైతే తండ్రిని నిర్లక్ష్యం చేస్తారో వారికి తండ్రి ఇస్తున్న అవినాశి జ్ఞానరత్నాల ఖజానాలపై కూడా గౌరవం ఉండదు. బాబా ఒకటి చెప్తే వారు మరొకటి చేస్తారు. నిర్లక్ష్యంగా ఉండటం వలన చాలా పాపాలు చేస్తూనే ఉంటారు. శ్రీమతంను అనుసరించరు. అందువలన క్రింద పడిపోతారు. ఇది కూడా డ్రామా అని తండ్రి చెప్తున్నారు. వారి అదృష్టంలో లేదు. బాబాకు తెలుసు కదా, చాలా పాపాలు చేస్తూ ఉంటారు. తండ్రి చదివిస్తున్నారని నిశ్చయం ఉంటే చాలా సంతోషం ఉండాలి. భవిష్య నూతన ప్రపంచంలో మనం రాకుమార రాకుమారీలుగా అవుతామని మీకు తెలుసు. కనుక ఎంతో సంతోషంగా ఉండాలి. కానీ పిల్లలు ఇంకా ఇప్పటి వరకు నిరాశతో నిస్పృహతో ఉన్నారు. ఆ స్థితి నిలబడటం లేదు.
తండ్రి అర్థం చేయించారు. వినాశనం కొరకు రిహార్సల్ కూడా జరుగుతాయి. ప్రకృతి బీభత్సవాలు కూడా సంభవిస్తాయి. అవి భారతదేశంను బలహీనపరుస్తూ ఉంటాయి. తండ్రి స్వయంగా చెప్తున్నారు, ఇవన్నీ జరగాల్సిందే. లేనిచో వినాశనం ఎలా జరుగుతుంది? మంచు వర్షం కురిస్తే పంట పొలాలు మొదలైన వాటి గతి ఏమవుతుంది? లక్షల మంది మరణిస్తూ ఉంటారు. కావున తండ్రి ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నారు. ఇలా ఇలా మీలో మీరు పరిశీలించుకోండి. నేను తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాను? బాబా, మీరు చాలా మధురమైన వారు. మీ కర్తవ్యం అద్భుతం. మీ ఆజ్ఞ ఏమిటి అంటే నన్ను స్మృతి చేస్తే 21 జన్మలకు ఎప్పుడూ రోగులుగా అవ్వరు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే నేను గ్యారంటీ ఇస్తున్నాను. సన్ముఖంలో తండ్రి మీకు చెప్తున్నారు, తర్వాత మీరు ఇతరులకు వినిపిస్తారు. తండ్రి చెప్తున్నారు, తండ్రినైన నన్ను స్మృతి చేయండి, చాలా ప్రేమించండి. పతితుల నుండి పావనంగా అయ్యేందుకు ఎంతో సహజమైన మార్గంను తెలియచేస్తాను. మేము చాలా పాపాత్ములమని కొందరు చెప్తారు. అచ్చా, మళ్ళీ అటువంటి పాపకర్మలు చేయకండి. నన్ను స్మృతి చేస్తూ ఉంటే జన్మ జన్మల పాపాలు ఈ స్మృతి ద్వారా భస్మమవుతూ ఉంటాయి. స్మృతియే ముఖ్యమైనది. దీనినే సహజ స్మృతి అని అంటారు. యోగం అనే పదమును కూడా తీసేయండి. సన్యాసులు హఠయోగంలో రకరకాలుగా ఉన్నాయి. అనేక ప్రకారాల యోగాలు నేర్పిస్తూ ఉంటారు. ఈ బాబా అనేక మంది గురువులను ఆశ్రయించారు కదా. ఇప్పుడు అనంతమైన తండ్రి చెప్తున్నారు, అవన్నీ వదలండి, వీరందరినీ కూడా నేనే ఉద్ధరించాలి. ఇలా చెప్పే ధైర్యం, శక్తి మరెవ్వరికీ లేదు. తండ్రి చెప్తున్నారు, నేనే ఈ సాధువులను కూడా ఉద్ధరిస్తాను. మరి వీరు గురువులుగా ఎలా అవుతారు? కావున ముఖ్యమైన విషయం తండ్రి అర్థం చేస్తున్నారు. మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. మేము ఏ పాపము చేయటం లేదు కదా, ఎవరికి దుఃఖమివ్వటం లేదు కదా, ఇందులో ఏ కష్టమూ లేదు. లోపల చెక్ చేసుకోవాలి. రోజంతటిలో ఎంత పాపం చేశాను, ఎంత స్మృతి చేశాను. స్మృతి ద్వారానే పాపం నశిస్తుంది. ప్రయత్నం చేయాలి. ఇది చాలా కష్టంతో కూడిన పని. జ్ఞానమిచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. ముక్తి జీవన్ముక్తులకు మార్గంను తండ్రే తెలియజేస్తారు.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి ఇచ్చే అవినాశి జ్ఞానరత్నాల ఖజానాపై గౌరవం ఉంచాలి. నిర్లక్ష్యం చేసి పాపకర్మలు చేయరాదు. భగవంతుడు చదివిస్తున్నారు అని నిశ్చయం ఉంటే అపారమైన సంతోషంలో ఉండాలి. సెకండ్ పాయింట్, ఈశ్వరుని ఇంటిలో ఎప్పుడు దొంగతనం మొదలైనవి చేసే ఆలోచన రాకూడదు. ఈ అలవాటు చాలా చెడ్డది. పైసా దొంగలించిన వాడు రేపు లక్షలు దొంగలిస్తాడని అంటారు. మేము ఎంత పుణ్యాత్మగా అయ్యాము అని మీలో మీరే ప్రశ్నించుకోండి. ఈరోజు వరదానము: నిర్బలమైన వ్యాకులపడే అసమర్థ ఆత్మకు అదనపు బలమిచ్చే ఆత్మీక రెహందిల్ భవ. ఎవరైతే ఆత్మీక దయాహృదయం గల పిల్లలుగా ఉన్నారో వారు మహాదానులుగా అయి పూర్తిగా ఆశలు వదిలేసిన కేసులో ఆశను కలిగిస్తారు. నిర్బలంగా ఉన్నవారిని బలవంతులుగా చేస్తారు. దానం సదా పేదలకు, ఆధారం లేని వారికి ఇవ్వబడుతుంది. కనుక ఎవరైతే నిర్బలుగా వ్యాకులపడే అసమర్థ ప్రజా క్వాలిటీకి చెందిన ఆత్మలు ఉన్నారో వారి పట్ల ఆత్మీక దయాహృదయులుగా అయి మహాదానిగా వండి. పరస్పరంలో ఒకరికొకరు మహాదానులుగా కాదు. వారైతే సహయోగి సాథీలు, సోదరులు, తోటి పురుషార్థులు. వారికి సహయోగం ఇవ్వండి, దానం కాదు. స్లోగన్: సదా ఒక్క తండ్రి యొక్క శ్రేష్ఠ సాంగత్యంలో ఉంటే వేరే ఎవ్వరి సాంగత్యం యొక్క రంగు ప్రభావం చూపించలేదు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. ప్యూరిటీతో పాటు ముఖం మరియు నడవడికలో ఆత్మిక పర్సనాలిటీని ధారణ చేసి ఈ శ్రేష్టమైన పర్సనాలిటీ యొక్క ఆత్మిక నశాలో ఉండండి. మీ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకుని సదా ప్రసన్న చిత్తులుగా ఉంటే అన్ని ప్రశ్నలు సమాప్తమైపోతాయి. అశాంతి మరియు దుఃఖీ ఆత్మలు మీ ప్రసన్నంగా ఉండే దృష్టితో ప్రసన్నంగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.